Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, ఆసరా పింఛన్లు జిల్లాల వారీగా జమ, కొత్తగా అప్లై ఇక్కడ చేసుకోండి. ఎవరైతే తెలంగాణకు సంబంధించి ఆసరా పింఛన్ల కోసం వెయిట్ చేస్తున్న వారికి అందరికీ తెలంగాణ రాష్ట్ర సర్కారు అనేది గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులకు కానీ అదేవిధంగా ప్రతి ఒక్కరికి కానీ వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అన్నీ కూడా మీకు వివరాలు అనేటివి అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ వాహకులకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. తెలంగాణకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నాలుగు వేల రూపాయల పదహారు రూపాయలకు సంబంధించి వీటిలో చాలా వరకు చూసుకున్నట్లయితే ఒంటరి మహిళలకు కానీ అదేవిధంగా వృద్ధాప్యంలో ఉన్నవారు కానీ వీరికి అందరూ కూడా పెన్షన్ అనేది ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అంటే యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వారి అందరికీ ఇది ఆరు వేల పదహారు రూపాయలు అనేటివి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులకు సంబంధించి కూడా వారికి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క ఆసరా పెన్షన్కు సంబంధించి జనవరి నెల పెన్షన్ సంబంధించి చాలా వరకు ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ అనేటివి అందరూ కూడా ఇవ్వడం అయితే క్లియర్ కావడం అయితే జరిగింది. ఇక మిగతా ఫైవ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వారు కొన్ని డిస్టిక్ల వారికి అయితే పెన్షన్ రాలేదని చాలామంది కూడా మనకు కామెంట్ అయితే చేయడం జరిగింది. ఆ కామెంట్కు రిప్లై అనుగుణంగా ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. ముందుగా జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లా వాసులకు, అదేవిధంగా ఇటు సిద్దిపేట ఎవరైతే ఉన్నారో సిద్దిపేట డిస్టిక్ వారులకు, అదేవిధంగా వరంగల్, ఇటు ఖమ్మం, అదేవిధంగా మరో డిస్టిక్ చూసుకున్నట్లయితే ఇటు రంగారెడ్డి జిల్లాలో కొంతమందికి, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు నిజామాబాద్ ఈ జిల్లా వారికి ఈ యొక్క ఆసరా పింఛన్లు రాలేదని చాలామందికి మనకు కామెంట్ అయితే చేయడం జరిగింది. అయితే వీరికి అందరూ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క జిల్లాలకు పెన్షన్ అనేది ఫైవ్ పర్సెంట్ ఏదైతుందో వాటి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఈ విధంగా ఇవ్వడం వలన దాదాపు జనవరి నెల పెన్షన్ అనేది కూడా క్లియర్ అయిపోతుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ జనవరి నెలలో ఇరవై ఒక తారీఖున ఇరవై నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు దాదాపు మనకు మున్సిపాలిటీ ఎలక్షన్ సంబంధించి కూడా ఎన్నికల కోడ్ రా వస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరిలో చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో మనకు పద్నాలుగో తారీఖున అంటే పద్నాలుగో తారీఖున ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటాయని కూడా సమాచారం. ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు ముందే చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి పెన్షన్ సంబంధించి కూడా ఈ యొక్క జనవరి చివరి వారంలోకెల్లా అంటే మరో వారం రోజుల్లో ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి కూడా పెన్షన్ అనేటివి ఇచ్చే సూచనలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది.
అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్లు, అదేవిధంగా కొత్తగా మనకు ఏదైతే ప్రజాపాలన గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజాపాలన దరఖాస్తు సంబంధించి వారికి మళ్ళీ అప్లై చేసుకునే విధానం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. మీ దగ్గర ఉన్న మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ సేవా కేంద్రాలలో కానీ అంటే సిఎస్ సంబంధించి కామన్ సర్వీస్ సెంటర్లో కానీ ఈ యొక్క మీ సేవ సంబంధించి కూడా అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ సంబంధించి అదేవిధంగా పెన్షన్ సంబంధించి కూడా వివరాలు మీకు అక్కడ ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ కూడా ఫిలప్ చేసి వివరాలు కూడా అందించండి. అదేవిధంగా కొత్తగా ఏజ్ నిండిన వారు ఎవరైతే పెన్షన్ సంబంధించి ఏజ్ ఎవరైతే నిండి ఉంటుందో వారికి సంబంధించిన పెన్షన్ కూడా ఇది ఒక అప్లికేషన్ అనేది తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం, విలువైనంత సమాచారం కోసం మీకు అర్థమయ్యే రీతిలో ఎప్పటికప్పుడు వివరాలు అనేటివి మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.